Megastar Chiranjeevi తల్లి Anjana Devi తీవ్ర అస్వస్థతకు గురయ్యారని, కుటుంబ సభ్యులు ఆమెను హుటాహుటిన ఆస్పత్రికి తరలించారన్న వార్తలు బాగా వైరలైన సంగతి తెలిసిందే. దీనిపై మెగాభిమానులు కూడా బాగా కంగారు పడ్డారు. ఆ తర్వాత Nagababu కూడా స్వయంగా Anjana Devi Health Update ఇచ్చారు. Megastar చిరంజీవి తల్లి Anjana Devi అనారోగ్య సమస్యలతో ఆస్పత్రి పాలయ్యారంటూ మంగళవారం జూన్ 24 ఉదయం నుంచి సోషల్ మీడియాలో వార్తలు గుప్పుమన్నాయి. అలాగే ఈ విషయానికి తెలుసుకున్న hero Chiranjeevi, AP deputy CM Pawan Kalyan తమ పనులను మధ్యలోనే వదిలిపెట్టి హైదరాబాద్కు పయనమయ్యారని రూమర్లు వినిపించాయి. ఈ వార్తలను చూసి మెగాభిమానులు కాస్త కంగారు పడ్డారు. అంజనమ్మ త్వరగా కోలుకోవాలంటూ ప్రార్థించారు. అయితే Nagababu స్వయంగా తన తల్లి ఆరోగ్యంపై అప్డేట్ ఇచ్చారు. అమ్మ ఆరోగ్యం చాలా బాగుంది. అమ్మ ఆరోగ్యం గురించి తప్పుడు సమాచారం బయటకు వచ్చింది. ఆరోగ్యపరంగా ఆమె పూర్తిగా క్షేమంగా ఉన్నారు అంటూ Nagababu ట్విట్టర్ వేదికగా క్లారిటీ ఇచ్చారు. ఈ పోస్ట్తో మెగాభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే అంజనమ్మ ఇప్పుడెలా ఉన్నారో తెలుసుకోవాలని చాలామంది మెగాభిమానులు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఆమె ఒక వీడియోలో కనిపించింది. వివరాల్లోకి వెళితే, మొగలిరేకులు సీరియల్ ఫేమ్ RK Sagar ఇప్పుడు మరోసారి హీరోగా కనిపించనున్నాడు. అతను ప్రధాన పాత్రలో నటించిన చిత్రం ది 100. రాఘవ్ ఓంకార్ శశిధర్ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో ధన్య బాలకృష్ణ, మిషా నారంగ్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న ది 100 చిత్రం జూలై 11న థియేటర్లలో రిలీజ్ కానుంది. దీంతో ప్రమోషన్ కార్యక్రమాల్లో చిత్ర బృందం బిజీ బిజీగా ఉంటోంది. ఈ క్రమంలోనే చిత్ర బృందం తాజాగా Megastar చిరంజీవి తల్లి అంజనాదేవిని కలుసుకుంది. కాగా మొగలిరేకులు సినిమా నుంచి ఆర్కే సాగర్కి అంజనాదేవి అభిమాని. ఈ విషయాన్ని ఆమెనే పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే తన అంజనమ్మను కలిసి ఆశీర్వాదం తీసుకున్నాడు RK Sagar. ఇదే సందర్భంగా మాట్లాడిన అంజనమ్మ RK Sagar గురించి పలు ఆసక్తికర విషయాలను చెప్పుకొచ్చారు. నాకు మొగలిరేకులు సీరియల్ నుంచి గుర్తిండిపోయాడు. మా నాన్నగారి పేరు కూడా ఆర్కే నాయుడు. అందుకే ఆ పేరుకు నేను బాగా కనెక్ట్ అయ్యాను. చాలా నెమ్మదస్తుడు. ఇప్పుడు ఇతనిని కలుస్తుంటే మా నాన్నను కలిసినట్లు ఉంటుంది. అసలు RK Sagar పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి. నువ్వు అనవసరంగా సినిమా ఇండస్ట్రీకి వచ్చావు అని అంజనమ్మ తెలిపారు. చిరంజీవి తల్లి మాటలకు ఉబ్బితబ్బిబ్బైన RK Sagar నవ్వుతూ, పోలీస్ డిపార్ట్మెంట్లోకి వస్తే మిమ్మల్ని కలిసే అవకాశం వచ్చేది కాదు. మిమ్మల్ని కలవడానికే ఇటు రావాల్సి వచ్చింది అని చెప్పాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట బాగా వైరల్ అవుతోంది. దీనిని చూసి మెగాభిమానులు ఫుల్ ఖుష్ అవుతున్నారు. The sweetest mega mother SMT Konidela #Anjana Devi Garu expresses her admiration for RK Naidu aka at Irk Sagar.
As she is mesmerized by his fearless cop role in #the100 movie. ఎరుపు రంగు హృదయం చిన్న చిన్న మెరుపులు హ్యాష్ గుర్తు హే మేఘాలే సాంగ్ అవుట్ now నిప్పు ప్లే చేయి button https t.co/jtmdrsani #the100 grand release on July 11, 2025. pic.twitter.com/SusanQX58MX 1C Sekhar @UrsvanShekhar June 25, 2025. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.